Gouthami creations. Previous వీడియోలో మనం బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా, చంక దగ్గర ముడతలు రాకుండా, చంక యొక్క కింది భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఇంకా చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటి అంటే, అక్కయ్య బ్లౌజ్ యొక్క చంక భాగంలో మీరు చెప్పినట్టు కట్ చేసినా కూడా ముడతలు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఎందుకు అనంటే ఇక్కడ చంక దగ్గర ముడతలు రావడానికి కేవలం బ్యాక్ పార్ట్ కట్టింగ్లో మాత్రమే మిస్టేక్స్ ఉన్నాయి. సేమ్ అదే విధంగా హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా కట్ చేస్తేనే మనకి ఈ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. అండ్ అదేవిధంగా కొందరు ఏమంటున్నారంటే హ్యాండ్ యొక్క కింది భాగంలో కొందరేమో ఇట్లా పైకి ఎక్కువ వస్తుంది, కొందరేమో కిందికి డౌన్ అయిపోతుంది, ఇలా రౌండ్ ఉండట్లేదు అని చెప్తున్నారు. సో ఇవన్నిటికీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మన క్లాస్ నెంబర్ 2. ఇక్కడ మనం బ్లౌజ్ ప్రీవియస్ వీడియోలో మనం క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇటు సైడ్ మనం వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం. ఇటు సైడ్ వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూసిండ్రా, ఇటు ఇంకో సైడ్ ప్లేస్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అయితే ఉంది కదా, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేయకుండా జస్ట్ లోపలికి ఇక్కడ వరకు మాత్రమే నేను ఫోల్డ్ చేస్తున్నా. ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నారు, డైరెక్ట్ ఇక్కడ వరకు ఫోల్డ్ చేసుకోవచ్చు కదా అని అంటారు కదా. సో అక్కడి వరకు కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు, కానీ అలా చేసుకోవద్దు. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేస్తున్నా. ఈ పావించుతో ఎందుకు లైన్ డ్రా చేస్తున్నా అంటే ఇక్కడ కిందికి వచ్చేసి మనకి కుట్టు కోసం, అంటే మనం హ్యాండ్కి ఇలా పైపింగ్ వేసుకుంటాం కదా, ఈ పైపింగ్ కోసం పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనకు కావాల్సింది ఏంటి అంటే హ్యాండ్ యొక్క పొడుగు. హ్యాండ్ యొక్క పొడుగు తీసుకునేటప్పుడు కూడా ఎప్పుడూ వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసుకోండి. వెనకాల భాగం సైడ్ పైన ఉండాలి. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు పట్టుకొని స్ట్రైట్గా ఇలా పట్టుకోండి. స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకున్నప్పుడు ఇదిగోండి, స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకొని ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. మార్కింగ్ చేసేసుకోండి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే చేతులు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇది మనం తీసుకున్న హ్యాండ్ యొక్క పొడుగు 1. అండ్ ఇక్కడ కింద ఉంటుంది చూడండి, దీన్ని మనం హ్యాండ్ యొక్క loose, hand fitting, hand round అని అంటాం. సో ఇది వచ్చేసి మనకి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసుకోండి. ఇది సెకండ్ పాయింట్. ఇప్పుడు మనం ఒకటేమో హ్యాండ్ యొక్క పొడుగు నోట్ చేసుకున్నాం, ఇంకొకటి వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ నోట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా నోట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పొడుగు లైన్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసే హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. మనం కట్ చేసే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు ఉంది. అంటే వీటిని మనం మోచేతి వరకు ఉన్న చేతులు అంటాం. హ్యాండ్ యొక్క పొడుగు 8 ఇంచుల కంటే ఎక్కువ ఉంది అని అనుకోండి. హ్యాండ్ యొక్క పొడుగు 8 ఇంచుల కంటే పొడుగు ఉంటే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి.
హ్యాండ్ యొక్క పొడుగు 8 ఇంచుల కంటే ఎక్కువ. ఒకవేళ 8 ఇంచుల కంటే తక్కువ అంటే 5.5 నుండి 8 ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి, హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3 ఇంచులు. ఓకే, హ్యాండ్ యొక్క పొడుగు 5.5 నుండి 8 ఇంచుల మధ్యలో ఉంటే డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. మరి 5 కంటే తక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి అంటే 5 కంటే తక్కువ ఉంటే కొందరు 3.5 తీసుకుంటారు, కొందరు 3 తీసుకుంటారు, 2.5, 2, 4 ఇంచులు కూడా తీసుకుంటారు. ఎందుకంటే షార్ట్ స్లీవ్స్ అనేవి మనకి కస్టమర్ చాయిస్. కొందరేమో ఇలా లేచినట్టు ఉంటుంది, కొందరికేమో దగ్గరకు ఉండాలి అని అంటారు కదా. దగ్గరకు ఉండాలి అనుకున్న వాళ్ళు 2.5 ఇంచెస్ తీసుకోండి. లేదు లేచినట్టుగా ఉండాలి అనుకున్న వాళ్ళు 3, 3.5, 4 కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా తీసుకోవాలి అని మీకు ఏదైనా ఫోటో రిఫరెన్స్ ఉండి దానికి ఎంత తీసుకోవాలో మీకు తెలియకపోతే నాకు gouthami creations Karimnagar అనే ఇన్స్టా పేజ్లో మీరు ఫోటో షేర్ చేసి అక్కడైతే అడగండి, నేను చెప్తాను. అదే ఇక్కడనే కామెంట్ చేస్తే ఏంటంటే జస్ట్ కామెంట్ చేస్తారు, ఫోటో షేర్ చేయలేరు కదా అని చెప్పినాను. ఇప్పుడు మనం కట్ చేసే హ్యాండ్స్ వచ్చేసి మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ చంక కొలత కావాలి అంటే బ్లౌజ్ అవసరం లేదు, ఇంకా ఆల్రెడీ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి ఇంతకుముందు మనం చంక కొలత ఎంత కట్ చేసుకున్నామో చూడండి. ఇదిగోండి, హాఫ్ ఇంచు కింది నుండి ఇలా కొలుచుకోండి. ఇదిగోండి, కరెక్ట్గా కొలుచుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న మనకి ఎంత వచ్చింది, 8.6 ఇంచులు. సేమ్ అదే 8.6 ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ 8.6 ఇంచులు తీసుకోండి. ఈ 8.6 ఇంచులేమో పొడుగు లైన్ పైన ఉండాలి. 8.6 ఇంచులు పొడుగు లైన్ పైన, ఈ 0 అనేది ఇప్పుడు ఈ డౌన్ తీసుకున్నాం కదా, ఈ లైన్ పైన ఉండాలి. ఇదిగోండి 8.6 ఇంచులు, ఇక్కడ డౌన్ వచ్చేసి 0 అనేది ఇక్కడ ఉండాలి. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇది ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఇక్కడ మనకి లూజ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లూజ్ కోసం మార్కింగ్ చేసేది కూడా ఇక్కడ సైడ్కి మనం ఎంతైతే తీసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అంతే మార్జిన్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఎందుకు అంటే చాలామంది స్టిచ్ కటింగ్ కరెక్ట్గా నేర్చుకుంటారు. స్టిచ్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఈ చంక కొలత ఈ చంక కొలత సరిపోదు, అప్పుడు దేన్నో ఒకదానికి గుంజుతారు. సో ఆటోమేటిక్గా గుంజినప్పుడు ఈ చంక భాగంలో ముడతలు వస్తాయి. సో చంక భాగంలో కూడా ముడతలు రావద్దు అనుకుంటే ఈ చంక కొలతకి హ్యాండ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం హ్యాండ్ యొక్క కర్వ్ షేప్ అనేది నేను నార్మల్గా డ్రా చేస్తే నాకు వస్తుంది, బట్ మీలో కొత్త వాళ్ళు నేర్చుకుంటున్నారు కాబట్టి నేను మీకు ఈ ప్రాసెస్ అయితే చెప్తాను. కొత్తగా కాకుండా మీకు ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే జస్ట్ స్కిప్ చేసేసేయండి, కొంచెం ఫార్వర్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి స్ట్రైట్గా, జస్ట్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని పార్టీషన్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత పొడుగుంది మనకు అనవసరం, బట్ దీన్ని ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఇది ఎంత ఉందో దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సేమ్ ఇక్కడ నుండి ఇది ఎంత ఉందో కూడా తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాం కదా, వీటిని బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి.
ఓకే, ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడవు తీసుకున్నా 3.5 ఉంటుంది కదా, దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇటు కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మొత్తం ఎన్ని బాక్సులు, 1 2 3 4 బాక్సెస్ వచ్చినాయి. కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఏది, ఇది. ఓకే, ఇప్పుడు ఇది మన మిడిల్ పాయింట్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి టచ్ చేయండి. ఎలా టచ్ చేస్తాం? ఇలా గీతలాగా టచ్ చేస్తే బాగుంటుందా చెప్పండి? కర్వ్ షేప్ వస్తుందా? రాదు. సో గీతలాగా బాగుంటుంది. సో ఇక్కడ మనం లైన్ లాగా డ్రా చేస్తే సెట్ కాదు, ఎందుకంటే ఇక్కడ మనం ఆల్రెడీ రౌండ్ షేప్ ఇచ్చేసినాం కదా, అందుకోసం ఇక్కడ కూడా జస్ట్ కొంచెం రౌండ్గా చేసేసుకోండి. ఈ మిడిల్ వరకు ఇలా రౌండ్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ వరకు రౌండ్గా చేసుకున్న తర్వాత మరి ఇక్కడ నుండి ఇక్కడ వరకు కలపాలా అంటే కాదు. సో ఇక్కడికంటే ఒక 1 ఇంచు లోపలికి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఎందుకక్క గింతగానం ఈ చెప్తున్నారు, ఈజీ ప్రాసెస్ చెప్పొచ్చు కదా అంటున్నారు. సో ఈ ఒక్క వీడియో చూసుకుంటూ మీరు మీ బ్లౌజ్తో పాటు కస్టమర్ బ్లౌజ్లు కూడా కుట్టుకోవచ్చు, మీరు ప్రతి ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే. అందుకోసమే నేను ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అయితే చెప్తున్నాను. చూసుకుంటూ మీరు ఫాలో అయినారు అనుకోండి ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. మీరు బయట 10,000 20,000 కట్టి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ బ్లౌజ్ కటింగ్ యొక్క క్లాసెస్ చూస్తే సరిపోతుంది మీకు. ఇప్పుడు ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడికి టచ్ చేసి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నుండి ఇలా టచ్ చేసి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనకు ఒక లైన్ వచ్చేసింది. ఇంకొక లైన్ గురించి చెప్తాను. ఇంకొక లైన్ ఏంటి అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకోండి. ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసుకొని మరి ఇది ఎక్కడికి కలపాలి అంటే ఇక్కడికి కలపాలి. ఏ విధంగా అంటే ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ కంటే కింది లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి క్రాస్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇదిగోండి క్రాస్లో ఇలా లైన్ డ్రా చేసి ఈ కింది దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. కింది దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలుపుకుంటూ ఈ లైన్ని టచ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ లైన్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ ఈ పాయింట్కి కలిపేసుకోండి. సో ఇది వచ్చేసి మీకు పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కటింగ్. సో నేను కట్ చేస్తాను. మరి 2 లైన్లు ఏంటి అని అడుగుతారు, చెప్తాను. అంతకంటే ముందు ఇది ఇలా కట్ చేసేసుకోండి. సో ఈ విధంగా కట్ చేసుకుంటే ఏ సైజు వాళ్ళకైనా హ్యాండ్స్ అనేవి మీకు పర్ఫెక్ట్ షేప్తోనే వస్తాయి. సో ఇప్పుడు ఇలా ఇక్కడ మీకు ఇంకొక లైన్ కనబడుతుంది కదా, ఇలా ఓపెన్ చేసుకుని ఇప్పుడు ఈ మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. ఈ మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకొని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇదేంటి అంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లోతు అంటాం. సో మరి ఇటు సైడ్ అవసరం లేదా అంటే అవసరం లేదు. కేవలం ఇప్పుడు మీకు ముడతలు ఎక్కడ వస్తున్నాయి, వెనకాల వస్తున్నాయా ముందు వస్తున్నాయా? 100లో 90 మెంబర్స్కి ముందే వస్తాయి. సో ఆ ముందు భాగంలో ముడతలు అనేవి రాకుండా ఇలా కట్ చేసేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా మనం కట్ చేసుకుంటాం, హ్యాండ్ కూడా ఇలా కట్ చేసేసుకోండి. అప్పుడు మీకు చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
సారీ అండి, వీడియో మధ్యలో ఆపి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా. సో ఏదైనా పాయింట్ మిస్ అయితే కనుక మీకు ఏమైనా డౌట్ వచ్చినా కామెంట్ అయితే చేయండి. సో ఇది ఎందుకు కట్ చేసుకోవాలి అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కాబట్టి లోతు అనేది తీసేసుకోవాలి. సో మనం కేవలం లోతు అనేది ఫ్రంట్ పార్ట్లో మాత్రమే కట్ చేయాలి. ఈ కట్ చేసేది స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో వచ్చేటట్టుగా చూసేసుకోవాలి. ఈ లోతు తీయంది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చే విధంగా చూసేసుకోండి. అండ్ అదే విధంగా నేను స్టార్టింగ్ చెప్పినాను కదా, ఇక్కడ నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నా, ఇలా రెండు కలిపి ఫోల్డ్ చేయలేదు అని చెప్పినాను. ఎందుకోసం అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఇటు సైడ్కి తక్కువ పడింది, ఇటు సైడ్కి మనకి తక్కువ పడలే. అంటే ఇటు సైడ్కి ఏమో జాయింట్స్ పడవు, ఇటు సైడ్ జాయింట్స్ పడతాయి. ఈ జాయింట్స్ అనేవి కేవలం రెండు సైడ్లు మాత్రమే పడుతున్నాయి. ఒకవేళ మీరు ఇలా నాలుగు కలిపి ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, జాయింట్స్ అనేవి నాలుగు సైడ్లు పడతాయి. అందుకోసమే నేను క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నా. సో ఇప్పుడు మనకి ఏమవుతుంది, రెండు సైడ్ల జాయింట్ పడుతుంది కాబట్టి స్టిచ్చింగ్ అనేది తొందరగా చేసేసుకుంటాం. అండ్ మనకి లోపల సైడ్ కూడా అతుకులు తక్కువ పడడం వల్ల ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసం మనం ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం. సో మరి ఇక్కడ క్లాత్ ఎక్కడ అంటే బ్లౌజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ ఎక్కడ మిగిలితే అక్కడ నుండి తీసుకొచ్చుకొని ఇలా జాయింట్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు, జస్ట్ ఇందులో కొంచెం రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలా రౌండ్గా స్టిచ్ చేసినాం అనుకోండి మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదు అనుకోండి మీరు ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేస్తే ఇటు సైడ్కి ముడతలు ముడతలు వస్తాయి. సో ముడతలు ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇలా రౌండ్గా అయితే స్టిచ్ చేసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి ఏ సైజ్ వాళ్ళకైనా చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అండ్ అదేవిధంగా పర్ఫెక్ట్ షేప్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూసినాము. అండ్ ఇంకొక పాయింట్ మీకు తెలవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం, ఇది కూడా కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా జాయిన్ చేసినప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే వస్తుంది. సారీ, ఇక్కడ స్ట్రైట్ లైన్ వచ్చిందనుకోండి ఆటోమేటిక్గా మీరు వద్దన్నా కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ఒకవేళ ఇలా మీకు ఇక్కడ మ్యాచ్ కాకపోతే మీకు ఇక్కడ ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఈ రెండు క్లాసెస్ కనుక చూసుకుంటూ మీరు కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది 100కి 100% బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం.